హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సృష్టికర్త అయిన యేసుప్రభు వారు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు ఇస్తున్న వాగ్దానం అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. సో యేసుప్రభు వారి నందున్న మనకందరికీ కూడా, అంటే ఆయనను నమ్ముకొని ఆయనే నా రక్షకుడు, ఆయనే నా సృష్టికర్త, నేను ఆయన ద్వారానే పరలోకానికి వెళ్తాను, ఆయన ద్వారానే తండ్రి వద్దకు వెళ్తాను, ఆయనే మార్గము సత్యము జీవం అని నమ్ముకుంటున్న మనలో ప్రతి ఒక్కరికి కూడా ఏ శిక్షా విధి కూడా లేదు. అంటే మనం పాపం చేసిన తర్వాత చాలామంది ఏమనుకుంటాము, ఇంకంతా అయిపోయింది, నేను నరకానికి వెళ్ళిపోతాను, నేను కనీసం దేవునికి ప్రార్థన కూడా చేయలేను, నేను కనీసం పరిశుద్ధ గ్రంథాన్ని కూడా నేను చదవలేను, కనీసం ముట్టుకోలేను. సో ఇలాగంతా మనం ఆలోచిస్తుంటాము. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆయనను నమ్ముకున్న తర్వాత ఇక్కడ ఏంటంటే మనం ప్రతిరోజు ఆయనతో సమయం గడుపుతూ, మనం ప్రతిరోజు మహిమ నుండి అధిక మహిమకు ఎదుగుతూ ఆయన స్వరూపంలోనికి మార్చబడుతుంటాము. సో అందుకే ఇక్కడ ఏంటి, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును. అంటే ఇక్కడ ఏంటి, మనం పడిపోతే ఇంకా అంతా పడిపోయినట్లే, అంతా అయిపోయినట్లే అని కాదు, మనం తిరిగి లేస్తుంటాము. మనం ప్రతిరోజు ఎదుగుతూ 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 ఇక్కడ ఏంటంటే మనం పూర్తిగా ఆయన స్వరూపంలోనికి మార్చబడతాము. అంటే ఇంకెక్కడా కూడా పడిపోకుండా మనం హ్యాపీగా మనమంతా ఏమంటారు, నీతితో, పరిశుద్ధతతో, మనం కృపతో, కనికరంతో, ఆరోగ్యంతో, దీర్ఘాయుషుతో, ఐశ్వర్యంతో, క్షేమంతో, ఘనతతో ఇలాగ మనం ఖచ్చితంగా జీవిస్తాము. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆయనను మనం హృదయపూర్తిగా నమ్ముకున్నట్లయితే, హృదయపూర్తిగా ఆయనను రక్షకునిగా మనం అంగీకరించినట్లయితే ఏంటంటే మనకు ఎటువంటి శిక్షా విధి లేదు. మనం ప్రశాంతంగా ఇక్కడ ఏంటంటే ధైర్యంగా ఉండవచ్చు. అలాగే అంటే ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు ఆయనతో సమయం గడుపుతూ మనం ప్రతిరోజు ఎదుగుతూ ఉండాలి. సో మహిమ నుండి అధిక మహిమకు ఎదుగుతూ మనం ఆయన స్వరూపంలోనికి మార్చబడాలి ఖచ్చితంగా. అలాగే ఇక్కడ ఏంటంటే మనం అలాగ చేస్తూ ధైర్యంతో ఆయన కృపాసనం వద్దకు మనం వెళ్ళవచ్చు. ఎటువంటి సమయంలో అయినా ఆయన నుండి సహాయం మనం కోరుకోవచ్చు. ప్రార్థించుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి, మాకు ఇంకొకసారి ప్రార్థించుకునేందుకు అవకాశం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మీరు మా కొరకై చేసిన ప్రతి ఒక్క మేలుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజు వాగ్దానంని బట్టి వందనాలు తండ్రి. మేము మీ యందు ఉన్నాం కాబట్టి మాకు ఎటువంటి శిక్షా విధి లేదు అని మాకు తెలియజేసినందుకు వందనాలు తండ్రి. కావున ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరం కూడా మేము అనుకోకుండా ఏదైనా తప్పు కానీ పాపం కానీ చేసినప్పుడు ఇంకంతా అయిపోయింది, మేము నరకానికి వెళ్ళిపోతాము అనే విధంగా కాకుండా నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లేస్తాడు అనేది మేము గుర్తుంచుకొని, మీరు మమ్మల్ని లేవనెత్తుతారు అనేది మేము గుర్తుంచుకొని, మేము ధైర్యంగా మీ కృపాసనం వద్దకు వచ్చి మేము మీ నుండి సమయోచితమైన సహాయం మేము పొందుకొనుటకు సహాయం చేయండి తండ్రి. ఆ విధంగా సహాయం పొందుకొని మేము ప్రతిరోజు ఎదుగుతూ మహిమ నుండి అధిక మహిమకు ఎదుగుతూ మీ స్వరూపంలోనికి మార్చబడుటకు సహాయం చేయండి. నజరేయుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.